ఈ అనూషకి ఒక భయంకరమైన బలహీనత. మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసి చూపించారు. ఆ బిడ్డ పొట్టింత లావు ఉబ్బిపోయింది వీడియో కాల్. అయితే ఎందుకు చెప్తున్నానంటే మనం చేసే ప్రార్థనలు వ్యర్థం కావు అని చెప్పడానికి చెప్తున్నా. ఈ బిడ్డ ఆయాసం ఆయాసంతో ఎంతో బాధపడేది, పొట్టింత లావు ఉబ్బిపోయింది. ఏంటి అని అంటే ఆ బిడ్డ లివర్ ఖరాబ్ అయిందని, తర్వాత గా గాల్ బ్లాడర్ అంటే చేదు కట్టు అంటాం మనం తెలుగులో, గాల్ బ్లాడర్లో స్టోన్ ఉందని, ఇట్లా చాలా రకరకాల ఫైండ్ అవుట్ చేసి ఆ బిడ్డకి వైద్యం చేసినా కూడా తగ్గలేదు. మొన్న శుక్రవారం శుక్రవారం రోజున ప్రార్థన చేయించుకున్నారు. అంటే అంతకుముందు ఒకసారి చేశాను, మళ్ళీ రీసెంట్గా శుక్రవారం రోజున ప్రార్థన చేయించుకున్నారు. ప్రార్థన చేయించుకుంటే నేను అనుకున్నా, అంతకుముందు ప్రార్థన చేసినప్పుడు పొట్టెంత లావు అయిపోయింది, ఇప్పుడు కూడా అలాగే ఉందనుకున్నా. కానీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ మందిరానికి వస్తుందని. ఈరోజు ఇలాగూ మంచి ఆరోగ్యంగా చర్చ్కి వచ్చిందంటే నేను ఆశ్చర్యపడ్డాను, నిజంగా చెప్తున్నా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంత బలహీనత కలిగిన బిడ్డ ఈరోజు ఇంత స్థిమితంగా, ఇంత మనశ్శాంతితో దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థనలో గడుపుతుందంటే నేను ఎంతగానో ప్రభుని మహిమపరుస్తున్నా.